హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఫార్టీ ఫైవ్. మహేశ్వరి కాస్త ఆగు అంటూ కళ్యాణ్ గారు మహేశ్వరి గారికి కొన్ని వాటర్ తాగించి ఆవిడని ఊరుకోబెడతారు. పెద్దమ్మ, మీరు నిజం చెప్తున్నారా? అమ్మ నిజంగా మీ చెల్లెలా అని అడిగింది అను. అవును తల్లి, మల్లీశ్వరి నా సొంత చెల్లెలు. మీ నాన్నని ప్రేమించాను అని ఇంట్లో చెప్తే మా నాన్న ఒప్పుకోలేదు వాళ్ళ పెళ్ళికి. అందుకే మీ నాన్నతో వెళ్ళిపోయింది తను. ఆ తర్వాత తన కోసం ఎంత వెతికినా మాకు తన ఆచూకీ దొరకనే లేదు. ఎక్కడున్నా తను మీ నాన్నతో సంతోషంగా ఉంది అనుకున్నాను. ఆ తర్వాత చెల్లి మీద బెంగతో అమ్మా నాన్న అనారోగ్యంతో చనిపోయారు. నేను కూడా నా చెల్లి ఎక్కడున్నా తన భర్త పిల్లలతో సంతోషంగా ఉంది అనుకున్నాను. కానీ తను ఇలా చనిపోయింది అనుకోలేదు అని అనుని హత్తుకొని చాలా ఏడుస్తూ ఉంటారు మహేశ్వరి గారు. అనుకి కూడా తల్లి గుర్తొచ్చి చాలా ఏడుస్తూ ఉంటుంది. వీళ్ళ మాటలు అన్నీ మొదలైనప్పుడే ఇంట్లోకి వచ్చిన జై వాళ్ళు మాట్లాడుకున్నవి అన్నీ విని జై బాధగా వెళ్ళి మహేశ్వరి గారి దగ్గర కూర్చొని, అమ్మా, అనుని ఓదార్చాల్సింది పోయి నువ్వే ఇలా ఏడిస్తే ఎలా? అసలే తను వట్టి మనిషి కూడా కాదు. తనని ఇంకా ఏడిపిస్తావా నువ్వు అన్నాడు. నాన్నా జై, మీ పిన్ని ఎక్కడున్నా తను బతికే ఉండి సంతోషంగా తన భర్తతో పిల్లలతో ఉంది అనుకున్నానురా. కానీ నా చెల్లి ఇంత చిన్న వయసులో చనిపోయింది అనుకోలేదురా అని జైని కూడా పట్టుకొని ఏడుస్తూ ఉంటారు మహేశ్వరి గారు. అమ్మా ఊరుకో ప్లీజ్, అను చూడు ఎలా ఏడుస్తుందో, ప్లీజ్ అమ్మా ఊరుకో అన్నాడు జై. నాన్నా జై, అను నీకు చెల్లి అవుతుందిరా, నీ పిన్ని కూతురు తను. ఏవండి, మనకి అమ్మాయి లేదు అని ఇన్ని సంవత్సరాలు బాధపడ్డాను. కానీ మనకి కూడా ఇప్పుడు కూతురు ఉందండి, తిను నా కూతురు అని అనుని హత్తుకొని అను తలపై ముద్దు పెట్టుకుంటారు ఆవిడ. నిన్ను చూసినప్పుడే అచ్చం నా చెల్లిలా కనిపించావు. అందుకే మీ నా అమ్మా నాన్న ఎవరు అని అడిగాను. నిజంగా నువ్వు అచ్చం మల్లీశ్వరిలాగే ఉన్నావను. మీ అమ్మ నిన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయి నీకు అన్యాయం చేసిందిరా తల్లి. కానీ ఇప్పుడు నీకు ఈ పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నయ్య అందరూ ఉన్నారు తల్లి. ఇప్పుడు నీకు ఎవ్వరూ లేరు అని బాధపడకమ్మా అన్నారు. అనుకి కూడా చాలా సంవత్సరాల తర్వాత తనకి కూడా బంధువులు ఉన్నారు అని తెలియడంతో సంతోషంగా ఉన్న తన పరిస్థితికి తనకే బాధేస్తూ ఉంటుంది.
అను ఇంకా ఏడుస్తూ ఉండడంతో అయ్యో తల్లి, నిన్ను నేను ఏడిపిస్తున్నాను కదా అంటూ ఆవిడ కన్నీళ్లు తుడుచుకొని అను కన్నీళ్లు కూడా తుడిచి, ఇప్పటి నుండి నువ్వు ఏడవకూడదు తల్లి, నీకు మేమున్నాం కదా, నీకు అమ్మను నేనున్నాను, సరేనా అన్నారు. అలాగే పెద్దమ్మ అని అను ఊరుకోవడంతో ఇక మల్లీశ్వరి గారి గురించి, అను చిన్నప్పటి విషయాల గురించి అన్నీ వరుస పెట్టి అడుగుతూ ఉంటారు ఆవిడ అనుని. అమ్మ, ఇప్పటి వరకు నువ్వేడ్చావు, తనని ఏడిపించావు, తనని కాసేపు రెస్ట్ తీసుకోనివ్వు, నువ్వు కూడా రెస్ట్ తీసుకోపో, ఇంకా తను మనతోనే ఉంటుంది, నువ్వు రోజు మాట్లాడుకోవచ్చు, సరేనా, పద నువ్వు వెళ్ళు అంటూ మహేశ్వరి గారిని ఆవిడ రూమ్లోకి తీసుకెళ్ళి అనుని తనని రూమ్లోకి తీసుకెళ్ళి అను కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు జై. నేను ఆఫీస్కి వెళ్ళాలి అన్నయ్య. నువ్వెవరో ఏంటో తెలియకముందే నీకు ఇరవై నాలుగు గంటలా కాపలా ఉన్నాను నేను. అలాంటిది నువ్వెవరో తెలిసాక నిన్ను అంత ఈజీగా వదిలేస్తాను అనుకున్నావా? ఇక నుండి నువ్వు ఉండేది ఇక్కడే అను అన్నాడు జై స్థిరంగా. నేనిక్కడెలా ఉండాలన్నయ్య? నా వల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్లీజ్ అన్నయ్య, అలా అనకు, నేను నా రూమ్కి వెళ్ళిపోతాను. అది కుదరదు అను. ఎందుకన్నయ్య? నేనొక నీతి తప్పిన ఆడదాన్ని. ప్లీజ్ అన్నయ్య, నన్ను ఇంట్లో పెట్టుకుంటే మీరే రేపటి రోజున మాటలు పడాల్సి వస్తుంది, అవసరమా అంది అను కన్నీళ్లతో. అంతే, జై చేయి అను చెంప వరకు స్పీడ్గా వచ్చి ఆగింది. అను కన్నీళ్లతోనే జైనే చూస్తూ ఉండేసరికి విసురుగా అతడి చేయి కిందికి దించి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అను? ఎందుకు నీకు నువ్వే తక్కువ చేసుకొని మాట్లాడుతున్నావు? ఏం జరిగిందో చెప్పవు, నీలో నువ్వే దాచేసుకుంటావు, పైగా ఇలాంటి మాటలు అనుకుంటున్నావు. నువ్వు తప్పు చేసిన దానివి కాదు అని నేను ఇప్పటికీ కూడా నమ్ముతున్నాను, వాడు కూడా నమ్ముతున్నాడు. అయినా ఎందుకు నిన్ను నువ్వే తక్కువ చేసుకొని మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అను ఇది నువ్వు బాధపడుతూ అటు వాడిని బాధ పెడుతూ మమ్మల్ని బాధ పెడుతున్నావు. జరిగిందేంటో తెలిస్తేనే కదరా ఏదైనా చేయగలం. ఎందుకు అన్నీ నీలో నువ్వే దాచేసుకొని ఇంత చిత్రవద అనుభవిస్తున్నావు అను అన్నాడు జై. జై అడిగిన వాటన్నిటికీ కూడా అను ఏడుపే సమాధానమయ్యింది. నువ్వు ఇన్ని రోజులు ఏం చేసినా చూస్తూ ఊరుకున్నాను అను. కానీ ఇక నువ్వు నా చెల్లివి అని తెలిసాక కూడా నీ ఇష్టానికి నిన్ను నేను వదిలేయలేను. నేను చెప్పినట్టే ఇక నువ్వు వినాలి, అర్థమైందా? నువ్వు ఇల్లు దాటి బయటికి వెళ్ళలేవు అని ఖచ్చితంగా చెప్పేసి జై అక్కడి నుండి బయటకి వెళ్ళిపోయాడు. జై వెళ్ళిపోయాక అను ఏడుస్తూ ఏడుస్తూ అలాగే నిద్రపోయింది బెడ్ మీద అలసిపోయి. ఇంట్లో జరుగుతున్న విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్న విక్రమ్ అనుకి అను జైకి చెల్లవుతుందని తెలుసుకొని ఏమంటుంది అది అని అడిగాడు.
ఇక్కడ ఉండను, తన రూమ్కి వెళ్ళిపోతాను అని గొడవ చేసింది కానీ నేను బయటకి పంపించను అని చెప్పానురా అన్నాడు జై. ఓకే, అది లేచాక ఒకసారి వీడియో కాల్ చేయి అని ఆఫీస్లో నుండే విక్రమ్ మాట్లాడి తన వర్క్లో పడ్డాడు. కానీ అతడి ఆలోచనలు మొత్తం అను చుట్టూనే ఉన్నాయి. అను మాట అను మ్యాటర్లో చాలా సీరియస్గా ఉన్నాడు జై. అను విషయంలోనే అతడు తికమక పడుతూ ఉంటే మోక్ష సా చాలాసార్లు ఫోన్ చేస్తుంది జైకి. జై చిరాకుగా ఉండి మోక్ష కాల్స్ ఇగ్నోర్ చేసి అస్సలు తన ఫోన్ లిఫ్ట్ చేయడు. సాయంత్రం వరకు అతడికి ఫోన్ చేసి చేసి విసిగిపోయిన మోక్ష ఇక ఎలాగైనా జైని నేరుగా కలవాలి అని డైరెక్ట్గా జై వాళ్ళ ఇంటికి వస్తుంది. మోక్ష అక్కడికి చేరుకునేసరికి అనుకి ఫ్రూట్స్ తినిపిస్తూ ఉంటారు మహేశ్వరి గారు. మహేశ్వరి గారికి మోక్ష జై ఫ్రెండ్గా తెలుసు కాబట్టి మోక్ష తల్లి అక్కడే నిలబడ్డావేం అని పిలిచారు గుమ్మంలో నిలబడిన మోక్షని చూసి. అనుని అక్కడ చూసిన మోక్ష కళ్ళు కోపంగా మారాయి. అను కూడా మోక్షని చూసింది కానీ ఏం మాట్లాడలేదు. జై ఎక్కడున్నాడు ఆంటీ? మార్నింగ్ నుండి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ఈరోజు ఆఫీస్కి కూడా రాలేదు కదా, నాన్న అడిగారు అని చెప్పింది మోక్ష. అదో పెద్ద కథ అమ్మా అంటూ అను గురించి అంతా వివరించారు మహేశ్వరి గారు మోక్షకి. ఇది పోయి పోయి జైకే చెల్లయిందా? దీనికి దూరంగా ఉండాలి అనే కదా నా అన్నయ్య వేరే దేశానికి పోయాడు. మళ్ళీ ఇప్పుడు వాడు వచ్చాక కూడా ఇది ఇంత దగ్గరగా ఉంటే వాడెలా కోలుకుంటాడు అనుకుంది మోక్ష తన మనసులో. అను మ్యాటర్ని మామూలుగా తీసుకొని జైని కలవచ్చా ఆంటీ ఒకసారి నేను అని అడిగింది మోక్ష. హా, వాడు రూమ్లోనే ఉన్నాడమ్మా, ఏదైనా అర్జెంట్ అయితే వెళ్ళి కలువు అని చెప్పి అనుకి తినిపించడంలో పడిపోయారు మహేశ్వరి గారు. ఓకే ఆంటీ అని మోక్ష జై రూమ్కి వెళ్ళేసరికి జై బెడ్ మీద చేతులు కట్టుకొని బెడ్ రెస్ట్కి ఆనుకొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మోక్ష అతడి రూమ్లోకి వచ్చింది కూడా జై గమనించుకోలేదు. మోక్ష చొరవగా వెళ్ళి జై పక్కన కూర్చొని అతడి భుజం పైన తల వాల్చి, ఏంట్రా నన్ను ఇగ్నోర్ చేస్తున్నావా, నా కాల్స్ని ఇగ్నోర్ చేస్తున్నావా అని అడిగింది. జై తల తిప్పి మోక్షని చూసి నువ్వెప్పుడొచ్చావే అని అడిగాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.